Junior N T R ఎంట్రీతో దద్దరిల్లింది A P assembly. Junior N T R A P అసెంబ్లీలోకి అడుగు పెట్టినట్టుగా అయితే సమాచారం. ఎన్టీఆర్కి ఇంతకు ముందన్నా అక్కడ పెద్దగా చెప్పుకోవాల్సిన వాళ్ళు లేరు, కానీ ఇప్పుడు అంతా ఎన్టీఆర్ వాళ్లే. అంటే మొత్తం టీడీపీకి సంబంధించినటువంటి బ్యాచ్ అక్కడే ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో సో జూనియర్ ఎన్టీఆర్ తన కుటుంబ సభ్యుల్ని కలవడానికే అసెంబ్లీ ప్రాంగణంలో అడుగు పెట్టడంతో ఒక్కసారిగా అసెంబ్లీ వాతావరణం వేడెక్కిపోయిందట. సో జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఎక్కడ నారావారికి చోటు లేకుండా పోతుందోనని చాలా మందికి ఇబ్బంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళందరూ కూడా మరి నెగటివ్గానే చూస్తుంటారు. కానీ ఎన్టీఆర్ రావాలని ఆశపడే నందమూరి అభిమానులు, టీడీపీ ఆశావాహులు కూడా చాలా మందే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుందా, సో జూనియర్ ఎన్టీఆర్ పాలిటిక్స్లోకి వస్తారా అంటూ చాలాసార్లు ఎదురు చూశారు. కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ మాత్రం రావడం పక్కా అని ఎప్పుడెప్పుడు ఆయన వస్తారని ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం ఈ విషయం తెలిసి అందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీతో అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. అంతేకాకుండా ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని చాలా ఆనందంగా అయితే ఉన్నారు. ఎన్టీఆర్ త్వరలోనే పాలిటిక్స్లోకి వచ్చే టైం అయిందని, అందుకే ఇప్పుడిప్పుడు ఈ వార్తలన్నీ వినిపిస్తున్నాయంటూ కూడా సమాచారం అందుతోంది. ఎన్టీఆర్ కనుక వస్తే రాజకీయంగా ఇంకొక మైలురాయిని చేరుకున్నట్టే. జూనియర్ ఎన్టీఆర్ తన యొక్క అద్భుతమైనటువంటి కార్యదీక్షతో ఆ రోజుల్లో ఎలాగైతే సీనియర్ ఎన్టీఆర్ ముందుకెళ్లాలో ఈసారి కూడా ఆయన పొలిటికల్ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇస్తే అక్కడ కూడా నంబర్ వన్ అవడం ఖాయం అంటున్నారు ఫ్యాన్స్.